Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 50. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ అమ్మాయి బాధ అర్థమైన రాజ్కి కూడా కంట్లో నీళ్లు తిరుగుతాయి. తనని ఇంకొంచెం గట్టిగా గుండెలకి హత్తుకుంటూ, సారీరా, I'm really very very sorry నీకు చెప్పకుండా వెళ్ళినందుకు అంటూ, నాకు అసలు చెప్పే ఛాన్స్ ఇవ్వలేదురా, హడావిడిగా డాడ్ కాల్ చేసి ఏదో ప్రాబ్లం ఉంది ఊరికి వెళ్ళాలి అని చెప్పి అప్పటికప్పుడే బయలుదేరిపోయాం. సో నీకు చెప్పడం కుదరలేదు. పోనీ అక్కడికి వెళ్ళాకైనా నీకు కాల్ చేద్దామంటే అది పల్లెటూరు కావడంతో అక్కడ అసలు సిగ్నల్స్ లేవు. అందుకే నీకు కాల్ మెసేజ్ చేయలేకపోయాను. ఇంకెప్పుడూ అలా జరగదు, ఈ ఒక్కసారికి మన్నించవే బుజ్జి ప్లీజ్ అంటాడు క్యూట్గా ఫేస్ పెట్టి. ఇంకేముంది, ఆ పాప రాజ్ క్యూట్ ఫేస్కి కరిగిపోయి ఓకే క్షమించేశాలే, బట్ ఇంకోసారి ఇలా చేయకు అంటుంది. అలాగే బంగారం, ప్రామిస్, ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటా అంటాడు నిజాయితీగా ఆమెని వదిలి చేతిలో చేయి వేసి చెప్తూ. దాంతో పాప ట్రాన్స్ నుండి బయటకు వచ్చి ఇప్పటి వరకు జరిగింది గుర్తు చేసుకుని, అయ్యో ఈ మాయలోడు మళ్ళీ వీడి మాటలతో చూపులతో నన్ను మాయ చేసేశాడుగా అనుకుంటుంది. ఆ అమ్మాయి నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి, బేబీ ఏంటే ఏం మాట్లాడవు అని కదుపుతాడు. దాంతో తేరుకుని, ఏం లేదులే గాని ఇంతకీ అంత అర్జెంటుగా ఊరికి ఎందుకు వెళ్ళారు అని అడుగుతుంది. అదా అంటూ రాజ్ వెళ్ళి బెడ్పై కూర్చుని ఆమెని దగ్గరికి తీసుకుని అతని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అక్కడ జరిగింది మొత్తం చెప్తాడు. అంతా విన్న ఆ అమ్మాయి, అయ్యో ఇంత జరిగిందా, ఇవేమీ తెలుసుకోకుండా నువ్వు చెప్పేది వినకుండా నేను నిన్ను ఇంతగా తిట్టుకున్నానా, సారీరా అంటుంది. ఆ మాటకి రాజ్ వెనక నుండి తనని గట్టిగా హగ్ చేసుకుని, మనలో మనకి సారీలు ఏంట్రా, ఉంటే గింటే 4 హగ్గులు 6 కిస్సులు ఉండాలి గాని అంటూ ఆమె మెడపై ముద్దు పెడతాడు. ఊహించని ఆ పనికి ఆ అమ్మాయి ముందు షాక్ అయి చూస్తుంది. తరువాత సిగ్గుపడి రాజ్కి దూరంగా జరగాలని చూస్తుంది. కానీ అది తన వల్ల కాదు. రాజ్ తనని వదలకుండా ఇంకా పట్టు బిగిస్తూ వెనక నుండి ఆమె మొహంపై గాలి ఊదుతాడు. ఆ చర్యకి పాప ఒళ్ళంతా జల్లుమంది. ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకుంది. కొన్ని సెకండ్ల తరువాత మాటలు కూడా తీసుకుంటూ రా రా రాజ్ వదులు ప్లీజ్ అంటుంది కంగారుగా. తన కంగారు చూసి రాజ్ నవ్వుకుంటూ నో అస్సలు వదలను అంటూ ఆమెని తన వైపుకు తిప్పుకుని నుదుటిపై చిన్న ముద్దు పెట్టి మెల్లగా కిందకి వచ్చి ఆమె ముక్కుని అతని ముక్కుతో రాస్తాడు.
ఆ తరువాత ఆమె బుగ్గ మీద చప్పుడు వచ్చేలా గట్టిగా ముద్దు పెడతాడు. దాంతో ఆమె ఏదో తన్మయత్వంతో కళ్ళు మూసుకుని గట్టిగా అతని షర్ట్ కాలర్ పట్టుకుంటుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. తనకి ఊపిరి తీసుకోవడం కూడా భారంగా మారింది ఆ నిమిషం. అందుకే అలా పట్టుకుని కళ్ళు మూసుకుని ఉండిపోయింది. రాజ్ ఆమెను అలా చూసి చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా ఆమె తలను పైకి లేపి అతని చేతివేలితో నుదుటి దగ్గర నుండి పెదవుల వరకు రాస్తూ ఆమె ఎర్రటి పెదవులను ఓరగా చూస్తూ వేలితో రాస్తూ ఉంటాడు. ఆ చర్యకి ఆమె గుండె జల్లుమంది. దాంతో మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూస్తుంది. రాజ్ చూపు ఆమె పెదవులపై నిలిపి ఉండడం చూసి జరగబోయేది అర్థమైనట్టు అతన్ని దూరంగా నెట్టేస్తూ ఒక్కసారిగా పైకి లేచి అదురుతున్న తన గుండెపై చేయి వేసి విండో దగ్గర నిలబడుతుంది. ఆమె అలా నెట్టడంతో రాజ్ వెళ్ళి బెడ్ మీద వెనక్కి పడతాడు. నెమ్మదిగా పైకి లేచి ఆమె వెనకే వెళ్ళి ఎందుకే అలా నెట్టేశావు రాక్షసి అంటూ ఆమెని కిస్ చేయాలని చూస్తాడు. దాంతో ఆ అమ్మాయి అతనికి దొరకకుండా ఆ రూమ్ అంతా పరిగెడుతూ ఉంటుంది. ఏయ్ ఆగవే రాక్షసి, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అంటూ ఆమె వెంట పరిగెడతాడు. ఛీ పోరా ఇడియట్, సిగ్గులేదు నీకు, అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? వామ్మో, నీకు కొంచెం చనువిస్తే నిన్ను ఆపడం నా వల్ల కాదురా బాబు అంటూ అటు ఇటు తిప్పిస్తూ ఉంటుంది. అలా రూమ్ అంతా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఇద్దరూ ఒకచోట కూర్చుండిపోతారు. కొంచెం సేపు అలుపు తీర్చుకున్నాక రాజ్ వచ్చి ఆమెను ఎటూ పోకుండా గోడకి లాక్ చేసి ఇప్పుడు ఏం చేస్తావే అన్నట్టు చిలిపిగా ఆమె పెదవుల వైపు చూస్తూ కన్ను కొడతాడు. ఆమె ప్లీజ్ రాజ్ ప్లీజ్ వదులురా, నువ్వు మంచివాడివి కదా, ప్లీజ్ నువ్వు బంగారానివి కదా, నన్ను విడిచిపెట్టు అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. దాంతో రాజ్ కొంచెం సేపు ఆలోచించి నేను అస్సలు మంచివాడిని కాదు, ఇప్పుడు నిన్ను వదిలేదే లేదు అంటాడు ఆమె వైపు అదోలా చూస్తూ. అప్పుడు ఆమె మనసులో అయ్యో వీడిప్పుడు వదిలేలా లేడు, ఏం చెయ్యాలబ్బా, ఎలా తప్పించుకోవాలి, వీడు ఇంకొంచెం సేపు నాకు ఇలా దగ్గరగా ఉంటే నేనే ఏదో చేసేలా ఉన్నాను, నాకే ఏదేదో అయిపోతుంది, బాడీ ఏదోలా ఉంది బాబోయ్, ఇప్పుడు వీడి మూడ్ని డైవర్ట్ చేయాలి హౌ అంటూ ఆలోచిస్తుంటుంది. వెంటనే ఏదో ఐడియా వచ్చినట్టు లోపల నవ్వుకుంటూ షాక్ అయి చూస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అంటుంది. అంతే, దెబ్బకి ఆ అమ్మాయిని వదిలి దూరంగా జరిగి టెన్షన్గా వెనక్కి తిరిగి చూస్తాడు రాజ్. కానీ అక్కడ ఎవరూ ఉండరు.
ఆ అమ్మాయి కావాలనే అలా చేసింది అని అర్థమైన రాజ్ ముందుకు తిరిగి తనని చూస్తాడు. పాప ఫుల్గా నవ్వుకుంటూ ఉంటుంది. ఏయ్ నిన్ను అంటూ నువ్వు కావాలనే అలా చెప్పావు కదా అంటాడు రాజ్. ఆ అమ్మాయి నవ్వుని ఆపుకుంటూ, మరి లేకుంటే నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటే ఏం చెయ్యాలి చెప్పు, అందుకే అంటుంది. నిన్ను ఇలా కాదు, ఉండు నీ పని చెప్తాను అంటూ తన ముందుకు ముందుకు వస్తుంటాడు. ఆ అమ్మాయి వెనక్కి వెళ్తూ, రాజ్ వద్దు, అలా చేయకు, వెనక్కి వెళ్ళు, లేకుంటే ఈసారి నిజంగా నేనే అన్నయ్యని పిలుస్తా అంటుంది. అబ్బా అవునా, పిలవ్వే నేను చూస్తాను అంటాడు రాజ్. నిజంగా పిలుస్తా అంటుంది స్వీటీ. పిలవమనిగా చెప్తున్నానుగా, పిలువు అంటాడు రాజ్. నీ పని ఇలా కాదు అనుకుని ఆ అమ్మాయి అన్నయ్యా అని పిలవబోతుంది. రాజ్ వెంటనే ఆమె నోరు మూసేస్తాడు చేత్తోనే లేండి. ఏయ్ ఏంటే నిజంగా పిలుస్తున్నా, ఇప్పుడు గాని మీ అన్నయ్య వస్తే ఇంకేమైనా ఉందా అంటాడు కంగారుగా. మరి నువ్వేగా పిలవమన్నావు, అందుకే పిలిచాను. అంత భయం ఉన్నప్పుడు ఇలా ఎక్స్ట్రాలు చేయకూడదమ్మా అంటుంది. నీ పని ఇప్పుడు కాదే, నా టైం వచ్చినప్పుడు చెప్తాలే అంటాడు రాజ్. చూద్దాంలే. ఓయ్ ఇప్పుడు నువ్వు వెళ్ళు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎవరైనా చూస్తారు అంటుంది స్వీటీ. నో నో, నేను వెళ్ళడం కాదు, మనిద్దరం కలిసి వెళ్దాం అంటాడు రాజ్. స్వీటీకి తన మాటలు అర్థం కాక మనిద్దరం వెళ్ళడం ఏంటి అంటుంది. అవునే, ఇప్పుడు మనిద్దరం కలిసి బయటికి వెళ్తున్నాం పద అంటాడు రాజ్. అది విన్న ఆ అమ్మాయి నోనో నేను రాను, అమ్మో ఈ టైంలో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా బయటకా, నా వల్ల కాదు బాబు అంటుంది కాస్త కంగారుగా. రాజ్ చిరుకోపంగా, అయ్యో చెప్పకుండా ఎందుకు, ఇంట్లో అందరినీ పిలిచి చెప్పే వెళ్దాం సరేనా అంటాడు వెటకారంగా. రాజ్ వెటకారం అర్థమై, అది కాదురా, ఇప్పుడు బయటికి అంటే ఎలా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటుంటే, ఏయ్ ఆపు, ఎవరైనా చూస్తేనే కదా ఏమైనా అనుకునేది, మనల్ని ఎవరూ చూడకుండా నిన్ను బయటకు తీసుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టే బాధ్యత నాది, సో ఇంకేం మాట్లాడకుండా నాతో రా అంటాడు చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తూ. రాజ్ చేతిని లాగుతూ, ఏ ఏంట్రా ఇది, లేడికి లేచిందే పరుగని ఇలానే నైట్ డ్రెస్లోనే లాక్కెళ్తావా, నన్ను కనీసం డ్రెస్ అన్నా చేంజ్ చేసుకోనీవా అంటుంది స్వీటీ. రాజ్ తనను ఎగాదిగా చూస్తూ, ఏం పర్లేదు ఇది బాగానే ఉందిరా అంటూ ఆమె మాట వినకుండా బయటికి లాక్కెళ్ళి బాల్కనీ నుండి నెమ్మదిగా ఆమెతో కలిసి కిందకి దిగి చుట్టూ ఎవరైనా చూస్తున్నారా అని చెక్ చేసుకుంటూ కాంపౌండ్ వాల్ దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళిన ఆమె ఇప్పుడు ఎలారా ఈ గోడ అంటే ఎలా, ఏంటి గోడ దూకడమే అంటాడు నార్మల్గా. ఏంటి అంటూ అరుస్తూ, అయ్య బాబోయ్ నా వల్ల కాదు, ఇంత పెద్ద గోడని దూకితే ఇంకేమైనా ఉందా, కాళ్ళు విరిగిపోతాయి, నేను అలాంటి ఫీట్స్ చేయలేను బాబు అంటుంది భయపడుతూ. ఎందుకే ప్రతిదానికి కంగారు పడతావు, నేను ఉన్నాగా అంటూ ఆమెని ఎత్తుకుని గోడ ఎక్కించి తర్వాత రాజ్ కూడా గోడ ఎక్కి అవతలికి జంప్ చేసి ఆ అమ్మాయిని దించుతాడు. తర్వాత ఆ అమ్మాయి, ఇప్పుడు అవసరమారా మనకి ఈ ఫీట్స్ అన్నీ అంటే, అవసరమే అంటూ తనని కారులో కూర్చోబెట్టి టైం చూసుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. కారులో కూర్చున్న స్వీటీ, సరేలే గాని ఇప్పుడు ఇంతకీ మనం వెళ్ళేది ఎక్కడికి అని అడుగుతుంది. అక్కడికి వెళ్ళాక తెలుస్తుందిలే స్వీటీ, కామ్గా కూర్చో అంటాడు రాజ్. అబ్బో ఇప్పుడు చెప్తే ఏంటంట, చెప్పొచ్చుగా అంటుంది. నో చెప్పకూడదు స్వీటీ, సర్ప్రైజ్ అంటాడు రాజ్. ఆ మాటకి ఇంకా అడిగినా వేస్ట్ అనుకుని సైలెంట్గా కూర్చుంటుంది ఆ అమ్మాయి. ఇక్కడ రాజ్ స్వీటీకి ఇచ్చే ఆ సర్ప్రైజ్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.